Hello all and welcome to our channel. So naa saami ranga trailer గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, సరేనా? ఇప్పుడు naa saami ranga trailer గురించి మాట్లాడదాం. సో king nagarjuna కొత్తగా కనిపిస్తున్నాడు. అంతకుముందు అంటే మనకు ఈ గెటప్ అయితే అలవాటైందే, బట్ ఈ మధ్య కాలంలో ఆ బంగార్రాజు లేదంటే ఆ సోగ్గాడే చిన్ని నాయన సంథింగ్ ఏదో సినిమాలు వచ్చాయి కదా, ఆ సినిమాల కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ఆయన హెయిర్ స్టైల్ కానీ అతను వేసుకున్న డ్రెస్సింగ్, ఆ లుంగి గెటప్ డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ ట్రైలర్ స్టార్ట్ అవ్వడంతో మన అల్లరి నరేష్ వాయిస్ తోటి స్టార్ట్ అవుద్ది. అలాగే nagarjuna గారి మంచి మాస్ ఫైటింగ్ పర్ఫార్మెన్స్ తోటి స్టార్ట్ అవుతుంది. అలాగా మళ్ళీ మన అల్లరి నరేష్ బీభత్సమైన మాస్ స్టెప్పులు వేస్తాడు. తర్వాత హీరోయిన్ ఇంట్రొడక్షన్ ఉంటుంది. అక్కడ ఒక డైలాగ్ వస్తుంది, మనకిష్టకి నరకడం తెలుసు కానీ సరసాలు ఆడడం కూడా తెలుసా అని చెప్పేసి మన రాజ్ తరుణ్ అంటాడు. బట్ కింగ్ అందులో మన్మధుడు కదా, సో ఎప్పుడు సరసాల్లో కింగే ఆయన, మనందరికీ తెలిసిన విషయమే. సో హీరోయిన్ తోటి ఒక మంచి సీన్స్ అయితే ఉన్నాయి, కొన్ని రొమాంటిక్ సీన్స్తో పాటు కొంచెం వెరైటీగా డైలాగ్స్ అయితే ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్యలో. హీరోయిన్ అయితే కొంచెం సరిపోలేదేమో nagarjuna పక్కన అని అనిపించింది. బట్ ఓకే, ఒకటి రెండు షార్ట్స్లో అయితే కొంచెం తక్కువ అనిపించింది, అంటే చిన్నపిల్ల అనిపించింది nagarjuna పక్కన. కొన్ని షార్ట్స్లో మాత్రం ఓకే అనిపించింది. రైట్, ఆ విధంగా ట్రైలర్ అయితే వెళ్ళింది. కానీ ఇక్కడ మనకు ట్రైలర్లో అన్నీ బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ కొన్ని బాగాలేవు కూడా అనిపిస్తుంది. అందులో బాగా లేనిది అని అంటే మ్యూజిక్. మ్యూజిక్ అయితే యావరేజ్ అనిపించింది. ఎంఎం కీరవాణి గారు ఇచ్చిన మ్యూజిక్ నిజంగా యావరేజ్గానే ఉంది. సో అతను ట్రైలర్ స్టార్ట్ అయిన నుంచి దాదాపు ఒకటిన్నర నిమిషం పాటు ఒకటే బీట్, టట్ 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 అదేదో బీట్ ఉంటుంది, అది ఒకటే బీట్ తోటి లాగించాడు. ఆ తర్వాత మళ్ళీ ఫైట్ ఆ సీన్స్ అవి వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం మార్చాడు, కానీ పెద్దగా నచ్చలేదు. సో ట్రైలర్ ఎప్పుడు కూడా ఇంప్రెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ ఒక ముప్పై సెకండ్ల దద్దర వెళ్ళిపోవాలి. బట్ మనకి ఇక్కడే మ్యూజిక్ తోటి కొంచెం మైనస్ జరిగింది ట్రైలర్లో. అండ్ కాస్ట్యూమ్స్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ అందరి కూడా బాగా కుదిరినాయి.
సో ఫస్ట్ టైమ్స్ ఈ సినిమాతో డైరెక్టర్గా డెబ్యూ ఇవ్వబోతున్నారు.
అలాగే మనకి ఈ సినిమాలో డిఓపి బాగుంది అనిపిస్తుంది. vijay binni గారి డైరెక్షన్ అయితే ఓకే బాగుంది.
బట్ ఓకే.
ఫస్ట్ టైం అయినా కూడా nagarjuna గారితో ఎలాగైతే ఉండాలో అలాగైతే తీశాడు అనిపించింది. ఒకటైతే ఎక్స్ట్రాడినరీ షాట్ అనిపించింది, అదేదో ఇలా ఇసిరితే మనోడు సిగరెట్ అంటించుకుంటూ ఉంటాడు. సో ఆ షాట్ అయితే బాగుంది. అది షాక్ అయ్యాను, ఏంద్రా బాబు అసలు ఈ షాట్ వేరే లెవెల్ అనిపించింది. అదొక్కదానికి మాత్రం ట్రైలర్ చూసినంతసేపు అలా అలా ఏదో చూసుకుంటూ పోయాము, బట్ ఆ ఒక్క షాట్ దగ్గర మాత్రం వాహ్ అని అనిపించింది. సో అదన్నమాట. అండ్ ఇంకోటి, ఈ సినిమాలో రాజ్ తరుణ్, అల్లరి నరేష్ వీళ్ళందరూ ఉండడం అయితే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఓకే, పండక్కి ఒక రకంగా చెప్తే ఇలాంటి సినిమాలే అవసరం ఈ సంక్రాంతికి, ఒక ఫ్యామిలీ పరంగా వెళ్ళి చూడగలిగేవే. బట్ ఇంతకుముందు nagarjuna గారు ఇలాంటి స్టోరీలు తీయడము అదైతే జరిగింది. అండ్ that ఇది రీమేక్ సినిమా. సో మలయాళంలో రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన సినిమాని ఇప్పుడు రీమేక్ చేసి ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు. సో కొత్తగా అయితే అనిపించలేదు. సో ఫస్ట్ చాయిస్ అయితే ఎవరు దీని మీద ఫోకస్ చేయకపోవచ్చు. బట్ ఎవరైనా ఆ nagarjuna ఫ్యాన్స్ ఉంటారు కదా, సో ఆయనకు కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. సో వాళ్ళు మాత్రం ఫస్ట్ చాయిస్ నా సామి రంగాకి వెళ్తారు. బట్ మిగతా వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్ వీటి తర్వాతే లాస్ట్ ఛాన్స్గా తీసుకుంటారు. బట్ ఓకే, అంతే ఓకే అనిపించింది తప్ప అంతకుమించి పెద్ద కిక్ అయితే రాలేదు ట్రైలర్. సో అది ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.